నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కోనసీమ తిరుమల విరాజిల్లుతున్న ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం పుష్ప శోభితమైంది. స్వామివారి పదమూడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో రంగురంగుల పూలతో, విద్యుత్ దీపాలతో చేసిన అలంకరణలు భక్తులను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. రెండో రోజు పూజల్లో భాగంగా శనివారం వేద పండితులు, ఆలయ అర్చకులు సంకల్పం, విశ్వక్షేణ పూజ, సప్త కలశారాధన, అభిషేకాలు, ప్రధాన హోమాలతో పాటు వివిధ రకాల పూలతో మహాపుష్పయాగం కన్నుల పండుగగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు శనివారం రావడంతో ఏడు శనివారాల వెంకన్నగా ఖ్యాతిగాంచిన స్వామివారి ఆలయానికి భక్తజనం పోటెత్తారు. దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు, కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కండవిల్లి ఆదిత్యనాథ శ్రీనివాస్. ఇక్కడ ఆలయ అర్చక స్వామిగా పనిచేస్తున్నాను. ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ రోజు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత అంగరంగ వైభవోత్సవంగా జరపబడుతున్నాయి. ఈరోజు విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహ వాచనము, తదనంతరం దీక్షాధారణ, అకల్మష హోమం, నీరాజ మంత్ర పుష్పాలతోటి ఈ రోజుతోటి ప్రారంభమవుతూ ఉంటాయి. సాయంత్రం విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహ వాచనము, మేదిని పూజ, తదనంతరం అగ్ని ప్రతిష్టాపన, యాగశాల ప్రవేశము, ధ్వజారోహణతోటి కార్యక్రమం అయి శేషవాహనం మీద స్వామివారికి వరవాసుదేవ అలంకరణతోటి అలంకరిస్తూ ఉంటారు స్వామివారికి. తదనంతరం నీరాజ మంత్ర పుష్పాలతోటి మొదలవుతూ ఉంటాయి. పదకొండవ తారీఖు హంసవాహనం మీద సరస్వతి అలంకరణతోటి హంసవాహనం మీద స్వామివారు చేస్తూ ఉంటారు. పన్నెండవ తారీఖు ఆదివారం ఆదివారం రోజున హనుమత్ వాహన సేవ స్వామివారికి కోదండరామస్వామి అలంకరణతోటి స్వామివారు అలంకరిస్తూ ఉంటారు. పదమూడవ తారీఖున సింహ వాహనోత్సవము యోగ నారసింహ అలంకరణతోటి స్వామివారు చేస్తుంటారు. పద్నాలుగో తారీఖున గరుడ వాహనోత్సవం, ప- పదిహేనవ తారీఖున సూర్యప్రభ సాయ ఉదయం సూర్యప్రభ, సాయంత్రం చంద్రప్రభ వాహనంతోటి స్వామివారి అలంకరణ. పదహారవ తారీఖున అనగా గురువారం రోజున గజవాహన ఉత్సవము, ప్రధాన స్వామివారి అలంకరణ, రాజాదిరాజ అలంకరణ సేవ. పదిహే పదిహేడవ తారీఖు అనగా శుక్రవారం రోజున కల్పవృక్ష వాహనం, హంసవాహనం రాజాదిరాజ అలంకరణతోటి స్వామివారికి సూర్య వాహనోత్సవం జరపబడుతుంది. పద్దెనిమిదవ తారీఖున మహాపూర్ణావతి అవభృతోత్సవ స్నానంతో ఏకాంత సేవతోటి స్వామివారి ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ స్వామివారికి ఈ వాహనోత్సవాల్లో పాల్గొంటే స్వామివారికి మనకి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి కరుణిస్తూ ఉంటారు. స్వామివారి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇస్తూ ఉంటారు. ఓం నమో వెంకటేశాయ.